హలో గాయ్స్, ఈ వీడియోలో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. సాధారణంగా అందరి ఇంట్లో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ తయారు చేస్తారు. దాంట్లో ఏముంది అని అస్సలు అనుకోకండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వన్ మంత్ అయినా టేస్ట్ అండ్ స్మెల్లో అస్సలు తేడా ఉండదు. ముందుగా మనం అల్లం నానబెట్టుకొని పొట్టు తీసుకొని కడిగి కట్ చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలుగా ఆరబెట్టుకోవాలి. తర్వాత ఎల్లిపాయల పొట్టు తీసుకోవాలి. పేస్ట్ని స్టోర్ చేసుకోవడానికి మనం గ్లాస్ జార్ మాత్రమే యూస్ చేయాలి. అల్లం ఎల్లిగడ్డ సేమ్ క్వాంటిటీలో ఉండాలి. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే అస్సలు కొంచెం కూడా వాటర్ వాడద్దు. కొంచెం గ్రైండ్ చేసిన తర్వాత దాంట్లో పసుపు మరియు ఉప్పు, మీ దగ్గర ఉంటే రాక్ సాల్ట్, లేదంటే లేదు ఆయిల్ వేసి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. లేదంటే మీ ఇష్టం, స్మూత్గా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను కడిగి ఉంచిన గ్లాస్ జార్లో స్టోర్ చేస్తున్నానండి. అస్సలు కొంచెం కూడా వాటర్ ఎక్కడ కూడా యూజ్ చేయొద్దు. తయారు చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ తాజాదనం మరియు రుచిగా ఉంటుంది, నాణ్యతగా ఉంటుంది, పరిశుభ్రతగా ఉంటుంది. దీంట్లో ప్రిజర్వేటివ్స్ ఏమీ కలపం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. వీడియో ఇక్కడి వరకు చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.